ఎక్కడ పడిపోయావు నీవు గనక నువ్వు గ్రహించగలిగితే, అది ఎవరికి వారు వ్యక్తిగతంగా గ్రహించవలసిన విషయం. అది ఒకరు ఏలెత్తి చూపించాల్సిన విషయం కాదు. అది దేవునితో నీవు గడిపేటప్పుడు మాత్రమే నీకు తెలిసేది అది. ఆమేన్. చాలా సందర్భాల్లో నా సాక్ష్యం చెప్పాను మీకు. ఎన్నో ఇరవై ఒక్క రోజుల ఉపవాస దినముల తర్వాత కానీ నాలో ఏమి లోపముందో, నేను ఎక్కడ దేవునికి దూరం అయ్యానో నాకు దేవుడు బయలుపరిస్తే కానీ నాకు తెలియలేదు. ప్రైజ్లా. ఎప్పుడైతే దాన్ని సరి చేసుకున్నానో, దాన్ని కొరకు పశ్చాత్తాపడ్డానో, దాన్ని నేను విడిచిపెట్టేశానో, దేవుడు అప్పటి నుంచి దేవుడు మహిమతో నడిపిస్తా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అలాగే ప్రతి విశ్వాసికి, ప్రతి దేవుని బిడ్డకి దేవునితో ఒక బంధం ఉంది. పడిపోయిన జీవితం ఏంటో నీవు సరిచేసుకో ఈ రోజున. నీ పడిపోయిన పరిస్థితి ఏమిటో నీవు గుర్తించు ఈ రోజున. ఎక్కడ దేవునికి దూరం అయ్యావో నీవు దాన్ని సరి చేసుకో ఈ రోజున. నా దేవుడు నిన్ను అధికమైన వేగముతో, నీ ఊహకందదు, నీ ఆలోచనలకు అందదు, నీ కోరికలకు అందదు, అంతటి మహిమగల వేగముతో నిన్ను ముందుకు నడపబోతున్నాడు. ఆమేన్.